Telangana రాష్ట్ర IT పురపాలక శాఖ మంత్రి ktr జన్మదినం సందర్భంగా badangpet BRS పార్టీ నాయకులు నిరాడంబరంగా మాతృదేవోభవ అనాథాశ్రమంలో కేక్ను కట్ చేసి విశేష అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. మంత్రి ktr ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో badangpet BRS పార్టీ అధ్యక్షుడు ramidi ram reddy, surnaganti arjun, సంరెడ్డి వెంకటరెడ్డి, peddabavi anand reddy, పెద్దబావి శ్రీనివాసరెడ్డి, ఏనుగు రామిరెడ్డి, భీమిరి రంగారెడ్డి, పుట్టగల సంతోష్, కోఆప్షన్ సభ్యులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
ఉరుకుతున్న గులాబీ దండు ముందు ఎగురుతున్న జెండా కేసీఆర్. ఆ గులాబీ దండుకు గుండె బలమే మన అన్న ktr. ఏ ఉరుకుతున్న గులాబీ దండు ముందు ఎగురుతున్న జెండా కేసీఆర్. ఆ గులాబీ దండుకు గుండె బలమే మన అన్న ktr. కల్వకుంట్ల వారసుడు కత్తిలాంటి నాయకుడు, ఏ కల్వకుంట్ల వారసుడు కత్తిలాంటి నాయకుడు. కన్నానేల రుణము దిచ్చ కదము దొక్కినాడే, గులాబీ జెండా దండు గుండె ధైర్యం అతడే. జై రామన్న.
ktr గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు badangpet మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఈరోజు వారి పేరు మీద అన్నదాన కార్యక్రమం చేస్తూ ఈ యొక్క అనాథల మధ్యన ఈరోజు ktr గారి కేకును కట్ చేయడం జరిగింది. మా BRS పార్టీ badangpet కార్పొరేషన్ తరఫున వారికి ఈ సందర్భంగా badangpet కార్పొరేషన్ తరఫున, మా పార్టీ తరఫున ఈరోజు badangpet కార్పొరేషన్ అందరి తరఫున ఈరోజు గౌరవ మంత్రివర్యులు ktr గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు వికలాంగుల గురించి 1,1,000 రూపాయలు ఎక్కువ చేసి ఈరోజు జీవోను పాస్ చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు కేసీఆర్ గారికి ఈరోజు వికలాంగుల అధ్యక్షుని గారి ఆధ్వర్యం లోపట, వారి ఆధ్వర్యం లోపట ఈరోజు పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. అదే ఈరోజు శుభ సందర్భంలో ఈ గౌరవ మా ktr గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో చేసుకోవాలని చెప్పి, భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి, సదా ఈ telangana లో ఆయన సేవలు ఇంకా బ్రహ్మాండంగా అందించాలని చెప్పి, ఈ పేదలను ఆదుకోవాలని చెప్పి, telangana రాష్ట్రాన్ని ముందు ముందు అభివృద్ధి పదంలో నడపాలని చెప్పి కోరుకుంటూ ఆయనకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, అన్ని దీవెనలు ఆయనను చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
badangpet మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మాతృదేవోభవ అనాథ కార్యక్రమంలో ఈ యొక్క గౌరవ ktr గారి బర్త్డేను పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని తన యొక్క బర్త్డేను కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పార్టీ అధ్యక్షుడు రామరెడ్డి గారికి, అలాగే badangpet మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన కార్పొరేటర్లకు, పార్టీ నాయకులకు, కోఆప్షన్ సభ్యులకు, ఈ కార్యక్రమం పాల్గొన్న అందరూ కూడా పేరు పేరున వాళ్ళ తరపున అందరి తరపు నుంచి కూడా ktr పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భగవంతుడు ktr గారికి ఇంకా ఉన్నత పదవులు కల్పించాలి, ఈ యొక్క బడుగు బలహీన వాళ్ళకి సంబంధించినటువంటి అందరి అభాగ్యులందరి దీవెన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ రామారావు గారి బర్త్డే పురస్కరించుకొని ఈ యొక్క ఉన్న అందరికీ బీద వాళ్ళకి అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం తన కోరిక మేరకు తన యొక్క అయితే స్టేట్మెంట్ ఇచ్చాడు నిన్న, నా బర్త్డేకు ఎటువంటి డబ్బులు వేస్ట్ చేయొద్దు, అభాగ్యులకు, వికలాంగులకు కానీ ఈ యొక్క పేదలకు అందరికీ కూడా కానీ అన్నదాన కార్యక్రమం చేయమన్న కోరిక మేరకు అందరూ కూడా ఈ రోజు ఇటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజులలో ఇంకా ఎన్నో బర్త్డేలు చేసుకోవాలి, ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.